హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి పంచారామాల్లో ఒకటైన పాలకొల్లు శ్రీ క్షీరారామలింగేశ్వర స్వామి ఆలయం గురించి చూద్దాము. ఈ ఆలయంలో ఉన్న శివలింగాన్ని త్రేతాయుగంలో శ్రీరాముల వారు ప్రతిష్ఠించారంట. దానికోసమే శ్రీ రామలింగేశ్వర స్వామి అని పిలుస్తారు. ఈ శివలింగం తెల్లటి ఆకారంలో కనిపిస్తుంది. పౌర్ణమి నాడు శివలింగంలోంచి తడి వస్తున్నట్టు కనిపిస్తుందంట. చూడండి, ఈ విధంగా ఉంటుంది. అలాగే 9 అంతస్తులతో 20 అడుగుల ఎత్తులో ఉన్న రాజగోపురం పై వరకు వెళ్ళడానికి మెట్లు కూడా ఉంటాయి. ఈ ఆలయంలో ఎప్పుడు కూడా విశేష పూజలు జరుగుతూ ఉంటాయి. యజ్ఞయాగాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఇంకా కార్తీక మాసం అయితే ఇంకా చెప్పనక్కర్లేదు, ఇసుక వేస్తే ఇంకా రాలనంత జనం ఉంటారు. ఈ ఆలయంలో ఉన్న శివలింగం పాల వంటి తెల్లగా ఉంటుంది కాబట్టి ఈ ఊరు పేరు కూడా క్షీరపూరి అంట. క్షీరపూరిని తర్వాత పాలకొల్లుగా మార్చారు. పంచారామాల్లో ఒకటైన ఈ ఆలయం గురించి స్థల పురాణంలోకి వెళ్తే, పూర్వము కృతయుగములో తారకాసుడనే రాక్షసుడు శివుని గురించి ఘోర తపస్సు చేశాడంట. శివుడు తపస్సుకు మెచ్చి ఏ వరం కావాలో కోరుకోమన్నప్పుడు ఆ తారకాసురుడు స్త్రీ యొక్క గర్భం నుండి పుట్టనివాడు నన్ను చంపేటట్టు ఉండాలని, గౌరవంగా ఉండాలని చెప్పి కోరుకున్నాడంట. అంతేకాదు, శివుడి ఆత్మలింగాన్ని కూడా కావాలని కోరుకున్నాడు. శివుడు ఇంక బోలాశంకరుడు కదా, సరే అనేసరికి శివుడు ఆత్మలింగాన్ని గొంతులో పెట్టుకున్నాడు. ఇంకా శివుని దగ్గర వరం పొందేనని గర్వంతో దేవతలను వేధిస్తూ ఉండేవాడంట. దేవతలందరూ స్త్రీ నుంచి పుట్టిన వాళ్ళు ఎవరా అని ఆలోచిస్తే కుమారస్వామి అని తెలిసి కుమారస్వామిని పంపిస్తారు. కుమారస్వామి తన ఆయుధంతో తారకాసురుడిని సంహరించగా తన కంఠంలోనే శివలింగం 5 ముక్కలు అయిందంట. 5 ముక్కలు ఒకటే ఈ క్షీరపురి పాలకొల్లు శ్రీ క్షీర రామలింగేశ్వర స్వామి. ద్రాక్షారామం భీమేశ్వర స్వామి, భీమవరం సోమేశ్వర స్వామి, సామర్లకోట కుమారరామం, అమరావతి అమరలింగేశ్వరుడు. ఒక్కో చోట ఒక్కో దేవతామూర్తులు ప్రతిష్ఠించారంట. ఈ 5 చోట్ల పడినది 5 పంచారామాలు. ఈ 5 క్షేత్రాలను ఒకసారి దర్శించినట్లయితే చాలా పుణ్యఫలం అని చెప్తూ ఉంటారు. అందుకే మనకి కార్తీక మాసంలో పంచారామాల బస్సులని కూడా ఉంటాయి. ఒక రోజులోనే 5 దర్శనాలు అవుతాయన్నమాట. గుడి లోపల చుట్టూ కూడా అనేక దేవతామూర్తుల విగ్రహాలు ఉంటాయి. అలాగే ఈ గుడిలో పెళ్ళిళ్ళు కూడా బాగా జరుగుతూ ఉంటాయి.
ప్రతి సోమవారం అన్నదానం ఉంటుంది. దూరం నుంచి వచ్చిన భక్తులు కూడా అన్నదానం ఉంటుంది. ప్రతి నెల కూడా శివపార్వతుల కళ్యాణం కూడా ఉంటుంది. అలాగే రుద్రాభిషేకాలు అవన్నీ జరుగుతూనే ఉంటాయి నిత్యము కూడా. ఈ పాలకొల్లు క్షేత్రంలోని శివలింగమును శ్రీరామచంద్రమూర్తి ప్రతిష్ఠించి పూజించాడన్నట్టుగా పురాణ గాథ ఉన్నది. ఈ ఒక్క ఆలయానికి వెళ్తే సరిపోతుంది. అన్ని దేవుళ్ళు కూడా ఇక్కడే ఉంటారు. లక్ష్మీ అమ్మవారు, పార్వతి, ఆంజనేయుడు, వీరభద్రస్వామి అందరినీ దర్శించవచ్చు. ఓం నమః శివాయ.